వేదికపై ఉన్న అధికారులు, వైస్ చైర్మన్ గారు, జడ్పీటీసీ గారు, ప్రజాప్రతినిధులు మరియు వివిధ గ్రామాల సంబంధించిన ప్రజాప్రతినిధులు, ప్రెస్ వారు, యువకులు అందరికీ నా యొక్క నమస్కారం, welcome. ఇప్పుడు ఈ కార్యక్రమం ఎందుకోసం పెట్టుకున్నామంటే, ఇప్పుడు దాకా అధికారులు కానీ, నాయకులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ అందరి యొక్క అందరూ వారి వారి యొక్క అనుభవాలు ప్లస్ సజెషన్స్ ఇచ్చారు. ఈ సజెషన్స్ తోటి చేసుకునేదంతా ఎందుకంటే ఒక మంచి కార్యక్రమం సమర్థవంతంగా సక్సెస్ఫుల్గా చేసుకోవాలన్నదే ఉద్దేశం, ప్రధాన ఉద్దేశం. ఈసారి మనకు రెండు వచ్చినాయి, ఒకటి నవరాత్రులు, రెండవది మిలాదు నబీ. ఇప్పుడు ఇరుపక్షాల పెద్దలు కూడా చెప్పారు, వారి వారి యొక్క ఒపీనియన్స్ చెప్పారు. ఆ ఒపీనియన్స్ పాటించుకుంటే సరిపోతుంది. నాకు దీంట్లో ప్రధానంగా నాకు ఒకటే కావాల్సింది అనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ఒక రిక్వెస్ట్ పోలీస్ తరఫున, ఒక కమిటీ అనేది గతంలో ఉండే, కానీ కొన్ని కారణాల వల్ల, వివిధ కారణాల వల్ల అది మధ్యలో నిలిచిపోయింది. కాబట్టి ఇప్పుడున్న ఇక్కడ ఉన్న అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, సాధ్యమైనంత తొందరగా ఈసారి ఆ కమిటీని ఫామ్ చేసి ఆ కమిటీ ఆధ్వర్యంలో ఈ నవరాత్రుల మున్సిపాలిటీ, మరి ఆ మున్సిపాలిటీ ఉన్నప్పుడు మంచి పద్ధతులు, గుడ్ ప్రాక్టీసెస్ ఎప్పుడైనా కొనసాగించాలా. ఎందుకో మరి ఉన్నదాన్ని తీసేస్తుంది ఇక్కడ. ఇప్పుడు మరి తిరిగి తెచ్చుకోవడానికి బాగా కృషి చేయాల్సి వస్తుంది. దాంట్లో అందరు కూడా యూత్ కూడా ప్రధాన పాత్ర పోషించాల్సి ఉంటుంది. ఓన్లీ పబ్లిక్ ఎజెండా అనేది ఒకటి పెట్టుకొని చేస్తే, ఇప్పుడు మీరు దాంట్లో ఇది సక్సెస్ చేసింది అనుకోండి, సక్సెస్.
అన్నట్టు ఈ గణేష్ ఉత్సవం అనేది ఒక ఆనవాయితీ. మన బాలగంగాధర తిలక్ గారు స్వాతంత్ర సమర సమా ఆ టైంలో, స్వాతంత్రోద్యమం టైంలో భారతీయులందరినీ ఏకతాటిపైకి తీసుకురావడానికి అప్పుడు పూనాలో స్టార్ట్ చేసి ఒక ఐకమత్య వేదికగా చేయాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేయడం జరిగింది. అదే దాన్ని భారతీయులుగా మనము దాన్ని సంప్రదాయంగా స్వీకరిస్తే ఇది ఒక గొప్ప పండుగగా ఇది ఆనవాయితీగా వస్తుంది. దీన్ని కొన్ని వేల కోట్ల ఖర్చుతోటి ఈ పండుగలు జరుపుకుంటూ ఉన్నారు. దీని మీద ప్రత్యక్షంగా పరోక్షంగా చాలామంది ఆ జీవనోపాధి నడుస్తూ ఉంది. కాబట్టి మనకు తెలుసు, హిందూ సంప్రదాయం ప్రకారం ఆదిదేవుడు అంటాము మన గణేష్ చతుర్థి. ఈ గణేష్ ఎవరైతే మనం పూజిస్తామో ప్రతి పూజకి రిప్రజెంటేటివ్స్ ఉంటారు, కౌన్సిలర్స్, మన ముఖ్య రాజకీయ నాయకులు అందరూ కులం అన్ని కమ్యూనిటీ నుంచి మీ మీ కన్సర్న్లో కొంతమంది గణేష్ మండపాలు ఉంటాయి. మీ మీ సభ్య వార్డులలో మీ మీద బాధ్యత పెట్టడం జరుగుతుంది. మనం లాస్ట్ టైం కొన్ని గణేష్.
పంతొమ్మిది వందల ఎనభై డెబ్బై తొమ్మిది ఎనభైలో కూడా గ్రామ పెద్దలందరూ కలిసి ఏ విధంగా అయితే సదాశివ మన హైదరాబాద్లో నిమజ్జన కార్యక్రమం జరుగుతుందో మన సదాశివపేట పట్టణంలో మరి అందరు కూర్చొని బా మనం సిస్టమేటిక్గా చేస్తే బాగుంటుందని చెప్పడం జరిగింది.
వాన ఎక్కువైంది, వానకు అట్లా అయింది, నీళ్ళు ఎక్కువైనట్లే. అందరిది అవుతుందా? దానికి మందు ఉంటుంది, తీసుకొస్తా.
అదేవిధంగా రామ మందిర్లో కూడా మన పెద్దలు రామ్ పాండప్ప గారి ఆధ్వర్యంలో కూడా ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది.
గదే గదే దానికి ఓ మందు ఉంటుంది, నీళ్ళు వాన ఎక్కువైనందుకు అట్లా అవుతున్నట్టున్నది.
ఆ కమిటీలో కూడా ఓ పదకొండు మంది మెంబర్స్ ఉంది. వారి బాధ్యత ఏంటంటే ముందు చిట్టీలు చేయాలి, ఎన్ని వస్తాయో అని చెప్పేసి, తర్వాత ముప్పై ఐదు ఇరవై ఐదు ఈ విధంగా పెరుగుతూ వచ్చినాయి కోరుకుంటున్నాము.
సరే, వర్షం ఎక్కువ.
అందరూ సహకరిస్తేనే అది మనకు సాధ్యమవుతుంది. మేము నిన్నగిన చెప్పడం జరిగింది. మరొకసారి డిఎస్పీ గారితో విజ్ఞప్తి చెప్తుంది ఏంటంటే, డీజే పెట్టింది కాదు, భజన పాటలు, కోలాహలము, చిటికలు, మరి ప్రతి ఒక్కరు స్కూల్ పిల్లలు.
ఏంది, మనం అందరం కలిసికట్టుగా శాంతియుతంగా జరుపుకునే పండుగ ఈ వినాయక చవితి. మరి వినాయక చవితి అనగానే సర్వాన్ని ఇచ్చే దేవుడు. మరి ప్రధానంగా మనం పూజ చేసేది వినాయకునికే, ఆ వినాయకుని పండుగకే. అదేవిధంగా మరి మన దగ్గర సదాశివపేటలో ఇంచుమించు రెండు వందల వినాయకులు చిన్నవి కానీ పెద్దవి కానీ ఉంటాయి. దానికి కూడా ముస్లిం సోదరులు కానీ మరి అదేవిధంగా హిందూ సోదరులు కానీ కలిసికట్టుగా మరి ఎలాంటి ఇబ్బంది జరిగినా మరి అది పట్టించుకోకుండా చిన్నదాన్ని గోరంతా చూపించొద్దు అని చెప్పేసి ఈ రోజు మరి తాత్పర్యం. అందు గురించి మరి ఏదైనా సరే ఒక పదకొండు రోజుల వరకు ప్రతి ఒక్క సోదరులు మరి శాంతియుతంగా మరి పండుగ జరుపుకునే విధంగా అందరూ కూడా మాకు అందరికీ సహకరించాలి అని చెప్పేసి మేము మేము తెలియపరుస్తున్నాం. ముఖ్యంగా ఇంతకుముందు సత్యనారాయణ చెప్పాడు, మరి ఇంతకుముందు బ్రహ్మ మందిరు, సంగమేశ్వర మందిరు, రామ మందిరు, మరి గడి మైసమ్మ మందిరు, మరి రామలింగేశ్వర మందిరము ఇవన్నీ కలిసేసి రాత్రి కూడా ఏడు గంటలకు బయలుదేరితే అది శాంతియుతంగా మరి శోభాయుతంగా మరి ఆ రోజు చూడడానికి కనులు సరిపోలేదు అని చెప్పేసి తెలియపరుస్తున్నప్పుడు మేము చిన్నగా ఉన్నాం. మరి అలాంటి పండుగ జరుపుకున్నాం. ముఖ్యంగా మరి పాండప్ప గారిని జ్ఞాపకం చేసుకునే అవసరం ఉన్నది. మరి పాండప్ప గారు మరి సామూహికంగా ఇన్ని గణపతులను తీసుకుపోవాలంటే పొద్దున ఎనిమిది గంటలకు మరి అన్ని శకలాలను రెడీ చేసి మరి బయలుదేరడం జరిగేది. మరి ఇప్పుడు రాత్రి ఎనిమిది గంటలకు తొమ్మిది గంటలకు బయలుదేరుతున్నాయి. మరి సిఐ గారితో ఒకరికి తెలియ తెలియపరిచే విధంగా ఉండాలి. ఇంకో విధంగా మరి ఇంతకుముందు ప్రతి వినాయకుని దగ్గర అంటే తొమ్మిది రోజులు నవరాత్రులు చేస్తే తొమ్మిది రోజులు వివిధమైన కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ఒక రోజు భరతనాట్యం అని మన సంస్కృతిని చాటి చెప్పాలని చెప్పేసి మరి నేను తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన పోలీసు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సెకండ్ థర్డ్ ప్రైజ్ పెట్టాలనేది ఏదైతే మీరు ప్రవేశపెట్టిర్రో మేము చాలా ప్రయత్నం చేసినాం. అయితే ఎవరైతే సీరియల్గా తీసుకురావాలని చెప్పి ప్రయత్నం చేస్తే వాళ్ళను అంటే వాళ్ళని సంజాయించి తీసుకురావాలని చెప్పి చాలా ప్రయత్నం చేస్తే ఇంకా మా ముంగట ఎక్కువ దుంకి మరి వాళ్ళు ఫస్ట్ ఏదైతున్నారో వాళ్ళే లేట్గా రావడానికి ప్రయత్నం చేస్తుంది. ఏదైతే మందిరాలు ఉన్నాయో వాళ్ళే మొదలు వచ్చి టైంకి వస్తుండే, టైంకు తీసుకుపోతుంటే కాబట్టి అది సాధ్యం కాదు. ఒకవేళ సాధ్యమైతే మరి అది ప్రయత్నం చేయాలని చెప్పి మరి అందరితో ప్రయత్నం చే నా నుంచి నేను కోరుకుంటున్నా. ఇంకోటి శ్రీని గారు కూడా అన్నారు, ఫస్ట్ సెకండ్ థర్డ్ ఏదైతే మరి ప్రైజ్ పెట్టాలని అన్నారు, మరి కరెక్ట్ టైంకు ఏదైతే వస్తే మా మున్సిపల్ తరఫున ఫస్ట్ సెకండ్ థర్డ్ ఏదైతే ప్రైజులు పెట్టి అందరికి కూడా కన్సోలేషన్ ప్రైజులు మా మున్సిపల్ నుంచి మేము ప్రకటిస్తున్నామని చెప్పి మీ అందరి కూడా కోరుకుంటూ, అయితే అక్కడ వాటర్ ట్యాంక్ కూడా పెట్టడం జరిగింది, జరుగుతుంది. కాబట్టి మేము ఈసారి కొంత ఏం అంటే ఎలక్ట్రిసిటీ వారికి కొంత మనమే ఇబ్బంది కలిగిస్తున్నాం. పెద్ద పెద్ద వినాయకులు తీసుకొచ్చి మరి వైర్లు తాకి మరి జాయింట్ అయ్యి కరెంటు పోతుంది. అడ్వైజ్ ఏదన్నా మున్సిపల్ ద్వారా మున్సిపల్ వాళ్ళకి ఏదైనా సలహాలు ఇచ్చేది ఉంటే, ఏదన్నా మీరు చేసే కార్యక్రమం ఇంకా ఏదన్నా చేంజెస్ ఉంటే మీరు సలహాలు ఇస్తే ఖచ్చితంగా మా మున్సిపల్ తరఫున ఈ కార్యక్రమం ఈ నిమజ్జన.
అన్నా, నువ్వే చేస్తాంటివిగా.